హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో అరటి పువ్వుతో అరటి పువ్వు మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈ అరటి పువ్వు కర్రీని మనం తినటం వల్ల మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కర్రీ మనకు వేడి వేడి రైస్లోకి అండ్ చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ అరటి పువ్వు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే నేను ముందుగా ఇలా ఒక మీడియం సైజు అరటి పువ్వును తీసుకున్నాను. ఇలా తీసుకున్న అరటి పువ్వుకి ఈ పైనుండే రేకులు తీసేస్తే మనకు లోపల పువ్వులు ఈ విధంగా ఉంటాయండి. చూశారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ పువ్వులను మనం ఇప్పుడు ఈ విధంగా అన్నిటిని కూడా తెంపేసుకోవాలి. ఇలా ఒక్కొక్క రేకు తీసే కొద్దీ మనకు లోపల ఈ పువ్వులు అనేవి ఉంటాయి. చూసారు కదా, వీటి మొత్తాన్ని కూడా మనము నీట్గా ఈ విధంగా తీసేసుకుందాం. అన్నిటిని కూడా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఇప్పుడు ఈ అరటి పువ్వులు తీసుకొని ఒక్కొక్క పువ్వుని ఇలా ఒలుచుకోవాలండి. ఇలా ఒలిసిన తర్వాత వీటికి ఇలా వైట్ రేక్ అనేది ఉంటుంది, దాన్ని తెంపేసుకోవాలండి. తర్వాత లోపల మనకు ఒక లాంగ్ స్టిక్ లాగా ఒకటి కాడ అనేది ఉంటుందండి. ఈ కాడని కూడా మనం ఈ విధంగా తీసేసేయాలి. ఈ అరటి పువ్వులో మనకు ఈ కాడ అనేది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది. అలా ఉన్న ఆ కాడని మనము తీసేయాలండి. అది తీయకుండా మనం కర్రీ చేసామనుకోండి, మనకు కర్రీ అనేది చేదుగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వైట్గా ఉండే ఒక రేకు అండ్ ఈ కాడని తెంపేసుకోవాలి. అన్నిటిని కూడా మనం ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని మనం తీసుకున్న అరటి పువ్వులకు ఇలా మొదలు అండ్ చివరి భాగాలు కట్ చేసుకోవాలి. మనం కావాలంటే మధ్యలోకైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన వెంటనే మనము ఈ అరటి పువ్వులను ఈ వాటర్లో వేయాలండి. అలా వేయటం వల్ల మనకు ఈ అరటి పువ్వు అనేది కరును పట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ఈ అరటి పువ్వు నల్లగా కూడా కాకుండా ఉంటుందండి. ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇప్పుడు వీటిని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడాయి తీసుకొని ఈ అరటి పువ్వులను ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ కడాయి పెట్టి దీనిపైన మూత పెట్టి ఈ అరటి పువ్వులను ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మరలా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఆనియన్స్ మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమోటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా టమోటా యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా కలిపి మూత పెట్టి మగ్గించుకున్నాము అంటే మనకు ఈ టమాటా అనేది చాలా చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, మనకు టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ ఇలా బయటకు వచ్చిందంటే మనకు ఇది వేగిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ అరటి పువ్వులను వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one table spoon red chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఈ అరటి పువ్వులను ఇలా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకోవటం వల్ల మనకు ఈ మసాలాలన్నీ ఈ అరటి పువ్వుకి బాగా పడుతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. జస్ట్ మనకు ఒక కప్పు వాటర్ సరిపోతుందండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు మనం ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, కర్రీ మనకు ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో half teaspoon garam masala powder, next ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్నాము అంటే మనకు అరటి పువ్వు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనము ఇదే విధంగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. అంతేనండి, చూసారు కదా, ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉండే అరటి పువ్వు మసాలా కర్రీ చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఈ కర్రీని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్ చేసుకోండి. Thank you.